అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి అంతా సామిదే నేనెవరిని ఇవ్వడానికి. తెల్లవారితే వినాయక చవితి. పొద్దు పొడవకముందే ఊరి జనమంతా గుళ్ళోకొచ్చి పడ్డారు పత్రి కోసుకోవటానికి. తెల్లవారుజామున మూడు గంటలకే వచ్చిన ధరణికోట జనం కూడా అందులో ఉన్నారు. తలుపులు తీయండో అని గోల. కొందరు ప్రాకారం గోడల మీదకెక్కి వాటి మించి మారేడు చెట్లు ఎక్కి పత్రి కోయటం మొదలెట్టారు. తలుపులు తీయటమేమిటి, హో అని జనసముద్రం గుళ్ళోకొచ్చి పడ్డది. మారేడు చెట్లు గన్నేరు చెట్లు సరసరా ఎక్కి పత్రి ఆకులు దూసేస్తున్నారు. మారేడుకాయలు గుత్తులు గుత్తులుగా తెంపుతున్నారు. పిల్లలు ఓ చెట్టు నుంచి మరో చెట్టుకు పాకిపోతూ ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయక దళాలు కోస్తున్నారు. ప్రాకారమంతా మారేడు దళాల సుగంధం, గన్నేరు పువ్వుల పరిమళం. పదేళ్ల సాంబడికి పట్టలేనంత సంబరంగా ఉంది. క్రిందటి సంవత్సరం వినాయక చవితికి యజమాని ఇంట్లో వినాయక పూజ జరుగుతుంటే గుమ్మంలో నించొని చూశాడు. వాళ్ళంతా పట్టుబట్టలు కట్టుకొని దేవుడికి పూజ చేస్తూ హారతి ఇస్తుంటే తనకి పూజ చేసుకోవాలనిపించింది. ఎలా? వినాయకుడు లేడు, పువ్వులు లేవు, పత్రి లేదు. అందుకని సరాసరి గుళ్ళోకి పరిగెత్తుకొచ్చి ఎవ్వరూ చూడకుండా గుళ్ళో వినాయకుడి పాదాల మీద రెండు పూలు స్వయంగా పెట్టి మొక్కి వెళ్ళిపోయాడు. ఈ సంవత్సరం ఎలాగైనా సరే తన గుడిసెలో వినాయకుడికి పూజ చేసుకోవాలని నిశ్చయించుకుని తెల్లవారుజామునే స్నానం చేసి వచ్చి పత్రి పూలు కోస్తున్నాడు. కొమ్మలు ఇరవకండ్రా అని ఎవరో పిల్లల్ని అదిలిస్తున్నారు. తెల్లవారేసరికి సాంబడు చాలా పత్రి కోశాడు. జమ్మి ఆకులు గన్నేరు మొగ్గలతో ఒడి నింపుకున్నాడు. ఒడి చాలకపోతే పరిగెత్తుకు ఇంటికి వెళ్ళి పత్రంతా ఇంట్లో పీట మీద పోసి మళ్ళీ వచ్చి పున్నాగ పూలు కోసుకున్నాడు. తెల్లవారేసరికి చెట్లన్నీ ఖాళీ అయిపోయాయి. ఒక్క ఆకు మిగలలేదు, ఒక్క పువ్వు మిగలలేదు. అన్ని పూలు స్వామి సేవ కోసం వెళ్ళిపోతే చెట్లు బోసిపోతున్నాయి. జనం తగ్గిపోయారు. కొందరు గడ్డి వెతుక్కుంటూ గరిక, చంద్రకాంత పువ్వులు, రేగు ఆకులు ఏరుకుంటుంటే వాళ్ళ వెంటే ఉండి సాంబడు కూడా ఆ పూలన్నీ సేకరించాడు.
పత్రి సంపాదించటమైతే అయ్యింది. మరి వినాయకుడు? బజారుకు పరిగెత్తుకెళ్ళి మట్టి వినాయకుణ్ణి చేసి అమ్మే చోట ఎదురుగా కూర్చున్నాడు. జనం వరుసగా వినాయకుడి బొమ్మలని కొనుక్కెళుతుంటే మళ్ళీ అచ్చుపోసి కొత్తవి తయారు చేస్తున్నాడు రంగయ్య. ఎదురుగా కూర్చున్న సాంబడితో, కాస్త సాయం చేయరా, నీకు పావలా డబ్బులిస్తాను అన్నాడు రంగయ్య. దాంతో సాంబడు పనిలోకి దూకాడు. మట్టి పిసికాడు. తను అచ్చులు పోశాడు. కళ్ళు దిద్దాడు. ఎందరెందరో వినాయకులు తన చేతిమించి పూజకి వెళ్ళిపోతుంటే పొంగిపోయాడు. పదకొండు గంటలైంది. రంగయ్యకి బేరం కూడా తగ్గిపోయింది. ఇదిగోరా నీ పావలా అని డబ్బివ్వబోయాడు రంగడు. డబ్బులొద్దు, నాకు వినాయకుడిని ఇవ్వండి అన్నాడు సాంబడు. ఓరి బడవా అంటూ రంగయ్య ఓ పెద్ద వినాయకుడిని చేసి ఇచ్చాడు. సాంబడి కళ్ళు సంతోషంతో వెలిగాయి. ఆ వినాయకుడితో పరుగు పరుగున ఇంటికొచ్చి కృష్ణకెళ్ళి మళ్ళీ తలస్నానం చేసి వచ్చి పీట మీద ముగ్గులేసి వినాయకుడి పూజకు కూర్చున్నాడు. పూజ ఎలా చెయ్యాలో తెలిసింది కాదు. ఏ పత్రి ముందుంచాలో అంతకంటే అర్థమవలేదు. యజమాని ఇంట్లో మంత్రాలు వినిపిస్తున్నాయి. వాటిని ఆధారం చేసుకుని తను పూజ మొదలెట్టాడు. అగరొత్తులు వెలిగించండి అని వినిపిస్తే ఉత్తుత్తి అగరొత్తి వెలిగించేవాడు. గన్నేరు పూలు పూజ చేయండి అంటే ఆ పూలతో పూజ. ఇలా పూజ సాగిపోయింది. పూజ ఆఖరున కుడుములు, పాయాసాలు, పళ్ళు, పలహారాలు నైవేద్యం పెట్టండి అని వినిపించింది. సాంబడికి నివేదన పెట్టడానికి ఏమీ లేదు. కళ్ళనీళ్లు తిరిగాయి. ఎదురుగా పెద్ద వినాయకుడు పత్రిలో మునిగిపోయి నాకు నివేదన పెట్టవా అని చూస్తున్నట్టు అనిపించింది. తల్లి యజమాని ఇంట్లో గిన్నెలు అవి కడిగి గాని రాదు. కుండల్లో ఏదన్నా ఉందేమో అని వెతికి చూశాడు. ఖాళీ. దేవుడికి ఏం పెట్టాలి అని గిలగిల్లాడిపోయాడు. దేవుడికి ఆకలిస్తున్నట్టు అనిపించింది సాంబడికి. ఏం చేయాలో తోచక వెక్కి వెక్కి ఏడ్చాడు. ఏడ్చి ఏడ్చి వినాయకుడి పాదాల దగ్గర పత్రిలో తల పెట్టుకొని పడుకున్నాడు. కొంతసేపటికి తల్లి గుడిసెలోకి వస్తూ సాంబా అని పిలిస్తే ఉలిక్కిపడి లేచాడు.
ఇదిగో వినాయకుడి ప్రసాదం అని యజమాని ఇంట్లో ఇచ్చిన వడపప్పు సాంబడి చేతిలో పెట్టింది. సాంబడి ముఖం విచ్చుకుంది. దేవుడికి పెట్టడానికి ఏదో దొరికింది. వినాయకుడి దగ్గరకు పరిగెత్తుకెళ్ళి, నీ నైవేద్యానికి దొరికింది స్వామి అంటూ ఆ వడపప్పు వినాయకుడికి తినిపించాడు. చూస్తున్న తల్లి అంది, పిచ్చినాన్న, సామి ప్రసాదం సామికే పెడుతున్నావా అని. కథ సమాప్తం.